పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆంధ్ర రాష్ట్రానికి అదే శాపమా? 30 ఏళ్ల ముఖ్యమంత్రి కల ఒకరిది.ప‌తాక స్థాయికి చేరిన చంద్రబాబు కీర్తి కాంక్ష. మబ్బులను నీళ్లు పారేసుకున్న ప్రజలు. Beware of the type of political leaders. కీర్తి, కాంత, కనకం ఈ మూడింటికి లొంగని వారు దాదాపుగా ఈ ప్రపంచంలో ఎవరుండరు. ఒకవేళ ఎవరైనా ఉన్నారంటే వారు సర్వసంగ పరిత్యాగులో ముక్కు మూసుకుని హిమాలయాలో తపస్సు చేసుకునే ఋషిలో అయ్యుంటారు. వీరెవరు కాకుండా మనం జీవిస్తున్న ఈ సమాజంలో అలాంటి వారు ఎవరైనా ఉన్నారంటే జనతా గ్యారేజ్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అన్నట్లు అటువంటి వారిని మనం చాలా భద్రంగా కాపాడుకోవాలి. ప్రస్తుత సమాజంలో జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు లాంటి ఘోరాలను కాంత కోసమో కనకం కోసమో జరుగుతున్నవే. కనకం అంటే బంగారం అనే కాకుండా డబ్బని అన్వయించుకుందాం. అయితే ఈ రెండింటికంటే కీర్తికాంక్ష ప్రమాదకరమైనది. ఆ కీర్తికాంక్ష వ్యక్తులను ఉంటే అది వ్యక్తిగతమైతే పర్వాలేదు, అదే ప్రజలను పాలించే పాలకులుంటే చాలా ప్రమాదకరం. నేతల కీర్తికాంక్ష ఒక దశ వరకే మంచిది. ఆ కీర్తికాంక్షతో వారు కొన్ని మంచి పనులు చేస్తారు. ప్రజలందరూ తమను మెచ్చుకోవాలనే ఉద్దేశంతో మంచి పథకాలు ప్రవేశపెడతారు. ఈ రకంగా ప్రజలకు మేలు జరుగుతుంది. అయితే కీర్తికాంక్ష తారస్థాయికి ఒక రకంగా పిచ్చి అనుకోవచ్చు చేరినప్పుడు అది వెర్రితలలు వేస్తుంది. అప్పుడు అది బూమ్రాగ్ అవుతుంది. రాష్ట్రంలో 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలని తెగ తాపత్రయపడ్డారు. ప్రతి ఇంట్లో తన తండ్రి ఫోటో పక్కన తన ఫోటో కూడా పెట్టుకోవాలని తలచారు. గతంలో ప్రజల కోసం ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. ఆ సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని ప్రగాఢ నమ్మకంతో కూడా ఉన్నారు. అయితే ఆయన కీర్తికాంక్షతో పథకాలు అన్నిటికీ తన పేరు తగిలించుకోవడమే కాకుండా ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీకి ఎన్టీఆర్ పేరు తీసేసి తన తండ్రి పేరు పెట్టడం, పేదలకిచ్చే ఇళ్ల పట్టాలపై తన ఫోటో ముద్రించడం లాంటివి ఆయనకు చేటు చేశాయి. ఇక ప్రజలకు ఏం చేటు జరిగిందంటే ఆయన ఫోకస్ అంతా సంక్షేమంపై పెట్టడం, రాజధాని అమరావతిలో కొనసాగిస్తే అది చంద్రబాబుకు పేరు వస్తుందని, కానీ తనకు రాదని, తనకు పేరు రావాలంటే 3 రాజధానులు అంటూ 3 ప్రాంతాలు అభివృద్ధి చేయాలనుకోవడం, ఇలా రాజధాని అంశాన్ని రాజకీయం చేయడం రాష్ట్ర ప్రజలకు చేటు చేసింది. 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలన్న జగన్ కీర్తికాంక్ష నెరవేరలేదు. 5 ఏళ్లకే ప్రజలు ఆయన ఇంటికి సాగనంపారు. ఇక ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఈయనకు కూడా కీర్తికాంక్ష తారాస్థాయిలో ఉంది. అదే పిచ్చి దశకు చేరింది. గతంలో సైబరాబాద్ నేనే నిర్మించాను, ఇప్పుడు అమరావతి నగరాన్ని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మహానగరంగా నిర్మిస్తానంటూ ఆయన చేస్తున్న పనులు రాష్ట్రానికి చేటు చేస్తున్నాయి. ఇటలీలోని వెనిస్ నగరంలో నదీ తీరంలో రాజధాని నిర్మించాలనే ఆయన కాంక్ష 3 పంటలు పండే భూములను స్వాధీనం చేసుకుంది. రైతులకు లేనిపోని భ్రమలు ఆశలు కల్పించింది. ఇప్పుడు 15,000 ఎకరాల్లో విమానాశ్రయం, ఇంకా ఏదేదో కడతానంటూ మరో 40,000 ఎకరాలు కావాలంటున్నారు. మొత్తం మీద 1,00,000 ఎకరాల రాజధాని అంటున్నారు. ఎందుకో కానీ చంద్రబాబుకు 1,00,000 అనే సంఖ్య మీద మహా మోజున్నట్టుంది. ఎవరని అనుకున్నా ఆయన 1,00,000 ఎకరాలు తీసుకొని తీరుతారు. మబ్బులను చూసి రైతులు కుండలోని నీళ్లు పారపోసుకున్నారు. 11 ఏళ్ళైనా ఆ మబ్బులు కాసుల వాన కురిపించలేదు. ఇప్పుడిప్పుడే కొందరు రైతులు కళ్ళు తెరుచుకుంటున్నారు. అయితే చంద్రబాబు మళ్ళీ సీఎం అయ్యారు కదా, ఈ 5 ఏళ్లలో రాజధానికి ఒక స్వరూపానికి తెచ్చేస్తారు, తమ ఫ్లాట్ల రేట్లు పెరుగుతాయని ఇంకా చాలామంది రైతులు ఆశతోనే ఉన్నారు. కానీ రాజధాని కోసం బాబు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూరుస్తున్నారు. సంపద సృష్టిస్తానని ఇప్పుడు మనల్ని సలహాలు చెప్పమంటున్నారు. P4 అంటూ పేద జనాలను మీరే దత్తత తీసుకొని అభివృద్ధి చేయమంటున్నారు. ఇక ప్రభుత్వం చేసిందేమిటో అర్థం కావడం లేదు. వేల ఎకరాలను కార్పొరేట్లకు నామమాత్రపు ధరకు 99 ఏళ్లకు లీజుకిచ్చి కమిషన్లు బొక్కడం తప్ప.
ఈయనకేం ఇంకో 5 ఏళ్ళలో 10 ఏళ్ళలో ఉంటాడు. ఆ తర్వాత ఆయన పుత్రరత్నం మన నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటాడు, లేదా మరి ఇంకెవరిలో మనల్ని తాకట్టు పెట్టి లక్షల కోట్లు అప్పులు చేస్తారు. మనకు ఒక్కొక్క వ్యక్తి తల మీద లక్షల అప్పు ఉంటుంది. చివరకు రాష్ట్రం నిజంగానే శ్రీలంక అవుతుంది. ఇంతకు చెప్పేది వచ్చేది ఏమిటంటే, మన పాలకుల కీర్తి కాంక్ష రాష్ట్రానికి అత్యంత ప్రమాదకరం. అది ఇప్పుడిప్పుడే ప్రజలకు కనబడకపోవచ్చు, కానీ చివరికి మాత్రం అది ఎలాంటి పరిస్థితులను తయారు చేస్తుందనేది చెప్పొచ్చు. అంతకాలం మంచి నాయకుడు ప్రజల్లోకి వచ్చేంత వరకు కూడా అలాంటి పరిస్థితులు తప్పవు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.